సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఏదైతే ముఖ్యంగా చూసుకుంటే tirumala వెళ్ళే భక్తులకు కీలక మార్పులు అయితే తీసుకోవడం అయితే జరిగింది. సో సర్వదర్శనానికి సంబంధించి కీలక మార్పులు అయితే చేయడం జరిగిందనమాట. సర్వదర్శనానికి వచ్చే భక్తులకు 2 నుంచి 3 గంటల్లోగా దర్శన భాగ్యం కల్పించేలా చర్యలు అయితే తీసుకోవాలని తీతీదే నిర్ణయించిందనమాట. తీతీదేలో పనిచేస్తున్న అన్యమత ఉద్యోగస్తులను ప్రభుత్వం అయితే అప్పగించనుంది. ఈ మేరకు తీతీదే చైర్మన్ బిఆర్ నాయుడు అధ్యక్షతన జరిగిన ధర్మకర్తల మండలి సమావేశంలో కీలక నిర్ణయం తీసుకున్నారు. శ్రీవాణి ట్రస్ట్ అయితే రద్దు చేయాలని చెప్పేసి నిర్ణయించారు. సమావేశం వివరాలను అయితే బిఆర్ నాయుడు మీడియాకు అయితే వెల్లడించారు. ఇక్కడ శ్రీనివాస సేతు పై వంతెనను గరుడ వారధిగా నామకరణం చేయాలని నిర్ణయించారు. tirumala డంపింగ్ యార్డ్లోని చెత్తను 3 నెలల్లో తొలగిస్తాం. tirumalaలో రాజకీయాలు మాట్లాడకుండా చర్యలు తీసుకుంటాం. ప్రైవేటు బ్యాంకులో నగదును ప్రభుత్వ బ్యాంకులోకి అయితే బదలాయిస్తాం. శారదాపీఠం లీజును రద్దు చేసి స్థలాన్ని స్వాధీనం చేసుకుంటాం. పర్యాటకం ద్వారా దర్శన టికెట్లను పూర్తిగా రద్దు చేస్తున్నాం. నూతనంగా నిర్మిస్తున్న ముంతాజ్ హోటల్ అనుమతులు రద్దు చేస్తున్నాం. తిరుపతి ప్రజలకు ప్రతి నెల మొదటి మంగళవారం దర్శనానికి అవకాశం కల్పిస్తాం అని బీఆర్ అయితే పేర్కొన్నారన్నమాట. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇలా కొత్త మార్పులు అయితే వచ్చినాయి అనమాట. సో విప్లవాత్మక మార్పులు. ఇక్కడ నుంచి సర్వదర్శనానికి వెళ్ళే వారికి కేవలం 2 నుంచి 3 గంటల దర్శనం అయితే అవుతుంది. సో ప్రైవేట్ ఏజెన్సీల ద్వారా బుక్ చేసుకుని వెళ్ళడానికి అయితే టికెట్లు అయితే ఇవ్వరన్నమాట. సో ఇక ఈ విధంగా అయితే కీలక మార్పులు అయితే చేయడం అయితే జరిగింది. సో ఇక్కడ నుంచి tirumala వెళ్ళే వారందరికీ కూడా డైరెక్ట్గా అక్కడ టికెట్లు తీసుకుని వెళ్ళడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.